మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
మకర రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయండి. తృతీయంలో శనితో పాటు అష్టమంలో శుక్రుడు. ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టండి. బాధ్యతాయుతంగా సకాలంలో పనులు పూర్తయ్యే విధంగా ప్రణాళికలని సిద్ధం చేయండి. మీ నిజాయితీ మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. చిత్తశుద్ధి సర్వప్రధానం. ప్రధాన కార్యక్రమాల్లో కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. నూతన ప్రయత్నాలు ఏవీ చేయవద్దు. ఆచరణ యోగ్యమైన పనులే చేయండి. ఏవో మాటలు చెప్పి పక్కదోవ పట్టించే వ్యక్తులు ఎదురు కాకుండా చూసుకోవాలి. ఆర్థికంగా నష్టం కలిగించాలని చూస్తారు. ధనం ఎవరికైనా చేతికిస్తే తిరిగి రాదు. అష్టమ శుక్రయోగం ఆర్థికంగా కొంత సమస్యని కలిగించే అవకాశం కూడా లేకపోలేదు. అష్టమ శుక్రయోగం కొంతవరకు ధనాన్ని ప్రసాదిస్తుంది. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి. లేనిపోని సమస్యలకు దారి కల్పించకుండా ప్రణాళికలు సిద్ధం చేయండి. వారం మధ్య భాగంలో ఒక పనిలో విజయం సాధిస్తారు. దైవ బలం సదా ముందుకు నడిపించే అవకాశం కనపడుతోంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలున్నాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మకర రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలతో పాటు శివకేశవులని స్మరించండి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఈశ్వర దర్శనం మేలు చేస్తుంది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది గురువుగారు?
దశమంలో కుజుడున్నాడు, కందులు దానం చేయండి.